అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల గురించి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చకు దారి తీయడం మనందరూ చూస్తూనే ఉన్నాం. ఈ చర్చకు దారి తీసిన అంశాలు ఏంటి అంటే, ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల రిజల్ట్కి సంబంధించి ప్రజలు ఇచ్చిన తీర్పు కాదు, ఈవీఎంలు ఇచ్చిన తీర్పు, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు అని చెప్పేసి పెద్ద ఎత్తున చర్చకు తీసుకురావడం ఒక అంశం అయితే, రెండో అంశం వచ్చేసేసిందిను ఈ వరదలు రావడం, తద్వారా ఈ నష్టపోయిన వరద బాధితులకు సరైన సహాయక చర్యలు ఇప్పుడున్న ప్రభుత్వము అందింపకపోవడము, పెద్ద ఎత్తున ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఫెయిల్ అయింది అని చెప్పేసేసి విమర్శలు ఎదుర్కోవడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ ఏంటి మీ అందరికీ తెలిసిన విషయమే. ఎన్నికల ముందు తీసుకున్నా, ఇప్పుడు ఎన్నికల తర్వాత తీసుకున్నా కూడా ఇలా ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ను చూసి చాలా మంది కూడా అసత్య ప్రచారాలు చేయడం మనందరూ చూసాం. ఆ యొక్క పచ్చ ఛానల్స్లో కావచ్చు, కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కావచ్చు. అలాగనే ఈ యొక్క నాయకులు కొంతమంది ఉంటారు కదా, కన్ను ఆర్పకుండా అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం చేస్తూ ఈ టీవీ డిబేట్లు కొనసాగిస్తున్న కొంతమంది పెద్దలని చెప్పచ్చు. ఏ విధంగా అసత్య ప్రచారాలు చేశారు, ఈ యొక్క అసత్య ప్రచారాలను నమ్మిన జనాలు కూడా చాలామందే ఉన్నారు. కాబట్టి కన్ను ఆర్పకుండా నిత్యము కూడా ఇప్పటికీ కూడా అసత్య ప్రచారాలు చేయడం మనం చూస్తూనే ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ప్రచారానికి వస్తున్న సందర్భంలో ఆ వెహికల్స్ వెనకంటే జనాలు పరిగెత్తడం కావచ్చు, జనాలు బారులు బారులుగా నిలబడి ఆయన రాక కోసం ఎదురు చూసే విధానం కావచ్చు. అలాగనే మీటింగ్స్లో అయితే ఈ యొక్క ఛానల్స్ కావచ్చు, ఈ నాయకులు కావచ్చు, ఏమని ప్రచారం చేశారు అని అంటే, గ్రీన్ మ్యాట్ వేసేసారు, వెనకాల జనాలు నిలబెట్టారు, ఆ గ్రీన్ మ్యాట్ మీద ఎంత క్రియేట్ చేశారు, అంత పెద్ద ఎత్తున జనాలు వచ్చినట్లు అని చెప్పేసేసి రాజమౌళి సినిమాలకు సంబంధించి మరి ఏ విధంగా గ్రీన్ మ్యాట్స్ వేస్తే జనాల్ని క్రియేట్ చేసి చూపించవచ్చు, ఆ విధంగా చూపించవచ్చు అని చెప్పేసేసి వీళ్ళు ఆ డిబేట్లు కొనసాగించడం, ఆ వీడియోల ద్వారా ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయడం మనందరూ చూసే ఉన్నాం. అయితే మరి ఇప్పుడు పిఠాపురంకు సంబంధించి కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా పులివెందుల కడపకు వెళ్ళినప్పుడు కావచ్చు, ఆ జనసందోహము ఏ విధంగా ఆయన వెంట నడుస్తుంది అనేది మీరందరూ గమనించే ఉంటారు. మరి వరద బాధితులను పరామర్శించడానికి వెళ్ళిన సందర్భంలో ఇంత పెద్ద ఎత్తున జనాలు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి వెంట జనాలు నడవడం, ఆయనను చూడాలి అని, ఆయనతో మాట్లాడాలి అని వాళ్ళు పడుతున్న తపన కావచ్చు, మీరు కళ్ళారా చూసే ఉంటారు. అయితే ఇప్పుడు ఈ పెద్దలు ఎవరైతే గతంలో ప్రచారం చేశారో గ్రీన్ మ్యాట్లు వేసి జనాల్ని ఉండేటట్టు క్రియేట్ చేసి చూపించారు అని చెప్పి ఆ రోజు ప్రచారం చేసిన పెద్దలను అడుగుతున్నది ఒకటే, మరి పిఠాపురంకు సంబంధించి ఎక్కడ గ్రీన్ మ్యాట్ వేశారో, అలాగనే విజయవాడకు సంబంధించి ఆయన వెళ్ళినప్పుడు ఎక్కడ గ్రీన్ మ్యాట్ వేశారు? వైఎస్ఆర్సీపీ నాయకుల్ని అరెస్ట్ చేసి జైల్లో పెడితే ఆ జైలుకు వెళ్ళి ఆయన పరామర్శిస్తున్న సందర్భంలో ఆ జైలు ముందున్న జనసందోహం ఏంటి, అక్కడ ఎవరు గ్రీన్ మ్యాట్ వేశారు? ఈ గ్రీన్ మ్యాట్ కథ భలే నడిచింది అప్పట్లో. ఎందుకంటే ప్రతిదీ అబద్ధమే, ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ నాటి ప్రతిపక్షాలు చేసింది ప్రతిదీ అబద్ధమని ఈరోజు ఖచ్చితంగా ప్రూవ్ అవుతుంది. ఆ రోజు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తుంది జనం కాదు, అంతా క్రియేటివిటీ గ్రీన్ మ్యాట్ అన్నారు. ఆ తర్వాత ఏమన్నారు? ఆంధ్ర రాష్ట్రము అప్పుల పాలైపోతుంది అని చెప్పారు, మరో సోమాలియా అవుతుంది అని చెప్పి ప్రచారం చేశారు. మరి ఇప్పుడు మూడు నెలలు కాకనే అక్షరాల నలభై మూడు వేల కోట్లు పైచులకే అప్పు చేసింది ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము. అలాగనే ఎంతో మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు అని చెప్పి అధికారం చేజిక్కించుకున్న ఈ యొక్క కూటమి ప్రభుత్వము ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు, ఏమైంది అని దానికి సంబంధించి ఇప్పుడు ఎక్కడ కూడా చర్చ అయితే నడుస్తలేదు. రెండవది ఏంటి అంటే గనక వివేకానంద రెడ్డి హత్యను కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు, చేయించారు సొంత వాళ్ళతోనే. ఇప్పుడు ఆ హత్య గురించి చర్చ లేదు, ఆ హత్య యొక్క హంతకుడు ఎవరు అని చెప్పి దీని మీద కూడా పాపం ఈ యొక్క హత్య రాజకీయాలు కూడా పక్కన పడిపోయినట్టు ఉన్నాయి. ఆ హత్య మీద మరి అనుమానాలు వ్యక్తపరిచిన మరి షర్మిల గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇప్పుడున్న పాపం హోమ్ మినిస్టర్ గారు కావచ్చు, మరి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఆ చర్చ ఏమైంది ఇప్పుడు? వివేకానంద రెడ్డి గారి హత్య గురించి మరి ఇప్పుడు ఎందుకు చర్చ లేవనెత్తలేదు? నిజంగా హత్యకు సంబంధించిన నిందితుడు ఎవరు? ఆ నిందితుడు బయట ఎందుకు యథేచ్ఛగా తిరుగుతున్నారు? ఇన్ కేస్ మీరు చెప్పినట్లు ఆ నిందితులు అవినాష్ రెడ్డి గారు, అలాగే భారతి గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అయితే అరెస్టు చేయకుండా ఇంకా ఎందుకు మిన్నకుండిపోయారు? వివేకానంద రెడ్డి గారి హత్య మీద అసలు చర్చే లేదెందుకు? ఇటువంటి అంశాలు చాలానే ఉన్నాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకున్న చాలానే ఉన్నాయి వీళ్ళు చేసిన అసత్య ప్రచారాలు. ఇంత క్లియర్గా మంచి చెడులు కళ్ళ ముందు కనపడుతున్నప్పటికి కూడా ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లే ప్రయత్నం చేసుకుంటూ ప్రజలకు జరుగుతున్న అన్యాయాలను పక్కన పెట్టేసేసి జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించిన నాయకుల్ని టార్గెట్ చేసుకుంటూ వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ కాలయాపన చేయాలని చూస్తున్నారే కానీ మీరు ఏ వాగ్దానాలు అయితే చేసి అధికారంలోకి వచ్చారో మీ ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు చేయాల్సిన ప్రాథమిక అంశాలు కొన్ని ఉంటాయి. అటువంటి అంశాలను వదిలేసేసి నిత్యము కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ప్రాథమిక అంశం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేయాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఏవైతే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయో అటువంటి సంక్షేమ పథకాలను ఈ యొక్క కూటమి ప్రభుత్వం రద్దు చేసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలు ప్రజల గుండెల్లో ఏదైతే చిరస్థాయిగా నిలిచిపోయిందో ఆ యొక్క తీపి గుర్తులను కూడా చెరిపే ప్రయత్నం చేస్తుంది అని అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటే మీకెందుకు అంత భయము అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన పరిస్థితి ఏర్పడింది ఈరోజు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ సంక్షేమ పథకాలను రద్దు చేసుకుంటూ ఆయన అభివృద్ధి చేసిన పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు మీ ఖాతాలకు వేసుకుంటూ ఈ అభివృద్ధి మేమే చేశాం, వచ్చి మూడు నెలలు కాకనే చూడండి ఎంత అభివృద్ధి చేసి చూపించామో అని చెప్పేసేసి మీకున్న పచ్చ ఛానల్ కావచ్చు, మీకున్న పచ్చమందని ఎంటబెట్టుకొని మీ యొక్క రాజకీయాలు కొనసాగిస్తున్నారు అని అంటే ఇంకా ఏమనాలి? ఆయన ఎన్నో అభివృద్ధి పనులు చేస్తే ఆ ఫలాలను మీరు దొంగతనం చేసి మీ అకౌంట్లోకి వేసుకునేసేసి మీ యొక్క టీవీ ఛానల్ తీసుకున్న, మీ యొక్క న్యూస్ ఛానల్స్ తీసుకున్నా, లేదు మీ యూట్యూబ్ ఛానల్స్ తీసుకున్నా, మీ యొక్క అఫీషియల్ పేజ్లు ఏవైతే ఉన్నాయో ఏ అఫీషియల్ పేజ్ తీసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసిన అభివృద్ధి పనులు వాటికి సంబంధించిన ఫలాలను మీ అకౌంట్లోకి వేసుకుంటున్నారు అని అంటే మరి మీరు పెద్ద గజ దొంగలే కదా, ఒప్పుకోవాలి కదా మీరు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వరద బాధితులను పరామర్శించడానికి పిఠాపురం వెళ్తే ఇంకా అక్కడ చూడాలి చిత్ర విచిత్రాలు, ప్రజలు పడుతున్న కష్టాలు కావచ్చు, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పుకోవడం మనందరూ చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే విమర్శిస్తూ వచ్చారో ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించి పెద్దల్ని అమాంతము మన వర్మ గారు తెరపీకి వచ్చేసారు. చంద్రబాబు నాయుడు గారు వర్మ గారికి ఇవ్వలేని బూస్ట్, అలాగనే పవన్ కళ్యాణ్ గారు వర్మ గారికి ఇవ్వలేని బూస్టు ప్రతిపక్ష నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి వర్మ గారిని వర్మ గారికి బూస్ట్ ఇచ్చి అలర్ట్ చేసి వచ్చారేమో, ధైర్యాన్ని నింపొచ్చారేమో, వరద బాధితులతో సహా వర్మ గారికి కూడా ధైర్యం చెప్పొచ్చారేమో. అందుకే నిన్న అంతలా ఊగిపోయేశారు వర్మ గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే విమర్శించారో ఆ విమర్శలకు కౌంటర్ ఇచ్చుకుంటూ వర్మ గారు ఏదైతే మాట్లాడారో ఆ మాటలు విన్న తర్వాత నిజంగా ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది, వర్మ గారు ఇన్ని రోజులు ఈ ఊపు ఏమైపోయింది మీలో, జన సైనికులు మీ మీద దాడి చేసినప్పటికీ మీ మీరు ఇంత కష్టపడ్డా కూడా పిఠాపురానికి సంబంధించి సాక్షాత్తు మీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు గారు కానీ మీకు సపోర్ట్ చేసింది లేదు, మిమ్మల్ని పట్టించుకునింది లేదు. అది మేం చెప్పలేదు, స్వయాన వర్మ గారే. మీరు చూడండి ఈ మధ్యన ఈ మూడు నెలలుగా వర్మ గారు ఎటువంటి విమర్శలు చేశారో నారా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి కావచ్చు, అలాగనే జన సైనికులు ఆయన మీద చేసిన దాడి కావచ్చు, ఇంకా వీడియోస్ ఎలానో ఉంటాయి కదా యూట్యూబ్లో, మీరు ఒకసారి చూడండి. అప్పుడు లేవని గొంతు, అప్పుడు రాని ఆవేశము కట్టలు తెంచుకొని పెళ్ళు ఉబికిపోయి నిన్న వర్మ గారు మాట్లాడారు. రెడ్డి గారు పిఠాపురం వెళ్ళి వరద బాధితులను పరామర్శించి వాళ్లకు ధైర్యాన్నిచ్చి కూటమి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున విమర్శలు కురిపించి వచ్చేశాక వర్మ గారు ఏ విధంగా ఊగిపోయారు, ఎంత ధైర్యం వచ్చింది, ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారు, ఏమైంది వర్మ గారికి, ఈ ధైర్యం ఎక్కడిది అనుకుంటే ఓవరాల్ గా చూసుకుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంతటి ధైర్యాన్ని ఇచ్చొచ్చారా వర్మ గారికి అని చెప్పకనే చెప్పచ్చు. గతంలో వర్మ గారి మీదన జన సైనికులు దాడి చేసిన, వాళ్ళ పార్టీకి సంబంధించిన పెద్దలు ఆయన్ని పట్టించుకోకపోయినప్పటికీ కూడా ఏదో ఒక నిట్టూర్పు వదిలి పాపం తనాన్ని ప్రదర్శించేటోళ్ళు. నన్ను దా చూడండి వీళ్ళు దాడి చేశారు, వాళ్ళు దాడి చేశారు, నేను ఇంత కష్టపడ్డాను, నన్ను పట్టించుకోలేదు అని అని చెప్పేసేసి ఆయన మాట్లాడిన మాటలు, నిన్న రీసెంట్గా ఆయన మాట్లాడిన మాటలు చూస్తే మీకే అర్థమవుతుంది. వర్మ గారు భయపడకండి, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మిమ్మల్ని పట్టించుకుంటుంది. ఎందుకంటే మీరు పెద్ద ఎత్తున ఊగిపోయేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. నిన్న నువ్వెంత నువ్వేంటి అన్నట్టు ఊగిపోయేసి మాట్లాడారు కదా, మీ ఊపుడు చూసేశారు ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టినా, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని తిట్టినా వాళ్లకు పెద్ద ఎత్తున పదవులు ఇస్తారు అని చెప్పేసేసి ప్రజల్లో ఒక టాక్ ఉందండి మీ ప్రభుత్వం మీద. వర్మగారు మీకు మంచి పదవి వస్తుందనే నేను అనుకుంటున్నాను. ఆల్ the best వర్మ గారు, ఇలాగ మీరు ముందుకు వెళ్ళిపోండి. మీరు చాలా కష్టపడ్డారు, పవన్ కళ్యాణ్ గారి కంటే మీరు చాలా కష్టపడ్డారు. మిమ్మల్ని వెనకబెట్టి పవన్ కళ్యాణ్ గారికి సీట్ ఇవ్వడము అన్యాయము. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వల్ల మీరు ఈరోజు లైమ్లైట్లోకి వచ్చారు, మీ పార్టీ గుర్తించే స్థాయికి మీరు ఎదిగారు అనేసి అంటే గొప్ప విషయమే. కొంతమంది అనొచ్చు స్థానికంగా వర్మగారు అంటే ఏమనుకున్నారో అనేసి మమ్మల్ని మాలాంటి వాళ్ళని మీరు ప్రశ్నించవచ్చు. స్థానికంగా వర్మగారు ఎలాంటి వారు అనేసి మీకు ఆలోచన వచ్చినప్పటికీ అంతకంటే ముందు చంద్రబాబు నాయుడు గారికి ఆలోచన రావాలి. స్థానికంగా వర్మగారు ఎంతటి గొప్పవారు అనేసి మాలాంటి సామాన్యులు కాదు తెలాల్సింది, చంద్రబాబు నాయుడు గారికి తెలాలి. చంద్రబాబు నాయుడు గారు గుర్తించాల. పాపం జగన్మోహన్ రెడ్డి గారు వర్మగారి బాధ చూసి తట్టుకోలేక ఇండైరెక్ట్గా వర్మగారిని లైమ్లైట్లోకి తీసుకొచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వర్మగారు రుణపడి ఉంటారు అంతే కదా మరి.
అంతే కదా మరి. ప్రస్తుతము పిఠాపురానికి సంబంధించి వర్మ గారికి గుర్తింపు ఇచ్చిన వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారా? మీరు కామెంట్లో తెలియజేయండి. ఈ మూడు నాలుగు నెలల నుంచి వర్మ గారు ఏ విధంగా పాపం తర్జన భర్జన పడ్డారు ఆయనకు జరిగిన అన్యాయం పైన. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి రాగానే పిఠాపురానికి పెద్ద ఎత్తున వర్మ గారు ఊగిపోతూ మరి ఆయన కౌంటర్ ఇస్తున్నారు అని అంటే మరి ఆ బూస్టప్ ఎవరిది? అంత ధైర్యము మరి జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుదట్టి వర్మ గారికి ఇచ్చి వచ్చారనే నేను అనుకుంటాను. నా ఆలోచన విధానం కరెక్టా కాదా మీరు ఒకసారి కామెంట్ రూపంగా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.